హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కొంచెం ఆసక్తికరం, కొంచెం కన్ఫ్యూజన్ కలిగించేది. కానీ పూర్తిగా అర్థం చేసుకుంటే వైజాగ్కి నిజంగా గోల్డెన్ టైం మొదలైంది అని అనిపించే విషయం. అసలు విషయం ఏంటంటే, కేంద్ర బడ్జెట్ 2026 ప్రసంగంలో విశాఖపట్నం పేరే వినిపించలేదు. కానీ అదే బడ్జెట్ వల్ల వైజాగ్ రూపురేఖలే మారిపోతాయని నిపుణులు చెప్తున్నారు. మరి ఇది ఎలా సాధ్యం? పేరు చెప్పకపోతే నగరానికి లాభం ఎలా వస్తుంది? ఇప్పుడు ఈ వీడియోలో అన్నీ సింపుల్గా స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫ్రెండ్స్, బడ్జెట్ రోజు అందరూ ఒక్కటే ఆశ పెట్టుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ కీలక మద్దతు, కేంద్రంలో కీలక పాత్ర ఇవన్నీ ఉన్నాయంటే ఈ బడ్జెట్లో ఏపీకి పెద్ద ప్యాకేజీ వస్తుందేమో అని చాలామంది అనుకున్నారు. కానీ నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో వైజాగ్ పేరే లేదు, అమరావతి పేరే లేదు, ఏపీకి ప్రత్యేకంగా పెద్ద ప్రకటన లేదు. దాంతో నిరాశ, అసంతృప్తి, సోషల్ మీడియాలో విమర్శలు, ఏపీకి ఏమిచ్చారు అనే ప్రశ్నలు మొదలయ్యాయి. కానీ అసలు లాభం ఎక్కడ దాగుందంటే, ఇప్పుడు అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. బడ్జెట్లో నేరుగా డబ్బులు ఇవ్వకపోయినా కొన్ని పాలసీ నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల వల్ల దేశంలో కొన్ని నగరాలు అతివేగంగా అభివృద్ధి చెందబోతున్నాయి. ఆ లిస్టులో ముందు వరుసలో ఉన్న నగరం వైజాగ్. అది ఎలా అంటే డేటా సెంటర్. డేటా సెంటర్ అంటే ఏంటి ఫ్రెండ్స్? డేటా సెంటర్ అంటే పెద్ద పెద్ద భవనాలు, అందులో వేల కంప్యూటర్లు, రోజు కోట్ల కోట్ల డేటా నిల్వ. గూగుల్, అమెజాన్, ఫేస్బుక్, క్లౌడ్ సర్వీసులు, ఏఐ టెక్నాలజీ ఇవన్నీ నడవాలంటే డేటా సెంటర్లు అవసరం. ఇప్పటి ప్రపంచంలో డేటా is equal to డబ్బు, డేటా is equal to భవిష్యత్. అందుకే దేశాలన్నీ డేటా సెంటర్ హబ్లుగా మారాలని చూస్తున్నాయి. ఇప్పుడు అసలు కీలక విషయం, బడ్జెట్ 2026లో కేంద్ర ప్రభుత్వం డేటా సెంటర్లకు 2047 వరకు ట్యాక్స్ హాలిడే అని ప్రకటించింది. అంటే దీర్ఘకాలిక పన్ను రాయితీలు, పెట్టుబడిదారులకు భారీ లాభం, కంపెనీలకు భరోసా. ఈ ఒక్క నిర్ణయం దేశంలో డేటా సెంటర్ రంగాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ నిర్ణయం వల్ల వైజాగ్ ఏం లాభం? ఇక్కడే వైజాగ్ లక్. ఇప్పటికే గూగుల్ విశాఖలో ఆసియాలోని అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. భూ కేటాయింపులు పూర్తయ్యాయి, ప్రభుత్వంతో ఒప్పందాలు అయ్యాయి, అనుమతులు కూడా వచ్చాయి. ఇక రిలయన్స్ కూడా విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చింది. ఇలా జాతీయ, అంతర్జాతీయ సంస్థలు ఒకదాని తర్వాత ఒకటి వైజాగ్ వైపు చూస్తున్నాయి. ఎందుకు కంపెనీలు వైజాగ్ని ఎంచుకుంటున్నాయి? దీంతో కొన్ని కారణాలు ఉన్నాయి.
సముద్ర తీర నగరం, విద్యుత్ అందుబాటు, భూమి లభ్యత, కనెక్టివిటీ, రాజకీయ స్థిరత్వం ఇవన్నీ కలిస్తే వైజాగ్ డేటా సెంటర్లకు పర్ఫెక్ట్ లొకేషన్. డేటా సెంటర్ అంటే కేవలం భవనం కాదు, IT hubs, engineering, security, maintenance, startups, లక్షలాది మందికి ఉద్యోగాలు, దాంతోపాటు hotels, transport, real estate, local business అన్నీ ఊపందుకుంటాయి. మరి సీఎం చంద్రబాబు ఏమన్నారు? ఈ అంశంపై చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా మాట్లాడారు. డేటా సెంటర్ వస్తే ఏఐ వస్తుంది, ఏఐ వస్తే అది గేమ్ చేంజర్ అవుతుంది అని ఆయన చెప్పారు. ఇంకా ముందుకు వెళ్ళి వరల్డ్ క్లాస్ ఏఐ యూనివర్సిటీ, స్వయం ప్రతిపత్తి సంస్థ త్వరలోనే ప్రారంభిస్తామని ప్రకటన చేశారు. వైజాగ్ భవిష్యత్ ఎలా ఉండబోతుంది? ఇప్పటివరకు వైజాగ్ అంటే పోర్ట్ సిటీ, నేవీ, టూరిజం. కానీ రాబోయే రోజుల్లో data centre hub, IT city, AI hub, cloud computer centre అని మారబోతుంది. రియల్ ఎస్టేట్ మీద ప్రభావం ఎంత? ఇది చాలా ముఖ్యమైన అంశం. డేటా సెంటర్లు ప్లస్ ఉద్యోగాలు అంటే హౌసింగ్ డిమాండ్, అద్దెలు పెరుగుతాయి, భూమి విలువ పెరుగుతుంది. అందుకే నిపుణులు అంటున్నారు ఇప్పటి వైజాగ్ రాబోయే 5 ఏళ్లలో మరొక లెవెల్కి వెళ్తుందని. ఇక్కడ ఒక క్లియర్ క్లారిటీ, బడ్జెట్లో పేరు చెప్పడం కంటే పాలసీ నిర్ణయాలు, దీర్ఘకాలిక వ్యూహాలు ముఖ్యం. ఆ వ్యూహాల్లో వైజాగ్ పూర్తిగా ఫిట్ అవుతుంది. అందుకే పేరు వినిపించకపోయినా వైజాగ్కు మహర్దశ మొదలైందంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్, బడ్జెట్లో వైజాగ్ పేరు లేదు, కానీ బడ్జెట్ నిర్ణయాల్లో వైజాగ్ భవిష్యత్తు ఉంది. డేటా సెంటర్లు గేమ్ చేంజర్, ఉద్యోగాలు, పెట్టుబడులు, అభివృద్ధి, వైజాగ్ కొత్త రూపం ఇది. తక్షణ ఫలితం కాదు, దీర్ఘకాల ప్రయాణం. మరి మీ అభిప్రాయం ఏంటి ఫ్రెండ్స్? ఈ బడ్జెట్ నిజంగా వైజాగ్ లాభమా? డేటా సెంటర్ హబ్గా వైజాగ్ మారబోతుంది అనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డీప్ అనాలిసిస్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ స్టోరీతో త్వరలో కలుద్దాం. నమస్కారం.